Welcome to P V R news. నేటి యువత మాదక ద్రవ్యాల బారిన పడి తమ బంగారు భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని కారంపూడి సిఐ శరత్ బాబు సూచించారు. దుర్గి ఏపీ మోడల్ స్కూల్లో విద్యార్థులకు డ్రగ్స్, నార్కోటిక్ వినియోగం వల్ల కలిగే అనర్థాలపై అవగాహన సదస్సు నిర్వహించారు. సిఐ శరత్ బాబు మాట్లాడుతూ, సరదాగా మొదలయ్యే వ్యసనాలు జీవితాలను చీకటిమయం చేస్తాయని ఆందోళన వ్యక్తం చేశారు. మాదక ద్రవ్యాలకు అలవాటు పడితే శారీరక, మానసిక ఆరోగ్యంతో పాటు సామాజిక గౌరవం కూడా దెబ్బతింటుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో దుర్గి ఎస్ఐ సుధీర్ బాబు, పాఠశాల ప్రిన్సిపల్ రెహమాన్, పలువురు పాల్గొన్నారు.
ఏ అంటే యాంటీ నార్కోటిక్స్, జి అంటే గ్రూపు ఫర్ లా ఎన్ఫోర్స్మెంట్. ఈగల్లో ఎల్ఈ అంటే లా ఎన్ఫోర్స్మెంట్, ఈ అంటే ఎన్ఫోర్స్మెంట్, ఓకేనా? Elite Anti Narcotic Group for Law Enforcement అని ఒక షార్ట్ ఫామ్ లో ఈగల్ అని, ఈగల్ అంటే గద్దని కదా, అట్లా వచ్చేటట్టు ఒక ఒక గ్రూప్ తయారైన దానికి ఒక ఐజీ ర్యాంక్ ఆఫీసర్ని స్టేట్ మొత్తానికి పెట్టి కింద ఎస్పీ ర్యాంక్ ఆఫీసర్లు ఒక హైరార్కీ మొత్తం ఉండిద్ది అనమాట. అది నడుస్తూ ఉంది. అంటే ఈ డ్రగ్స్ ప్రివెంట్ చేయడానికి, డిటెక్ట్ చేసి అరెస్ట్ చేసి కంట్రోల్ చేయడానికి, ఆల్రెడీ లా అండ్ ఆర్డర్ వాళ్ళకి కొంచెం గైడెన్స్ లాగా ఉండటానికి, ఓకేనా? అందుకోసం అది పెట్టారు. అది పనిచేస్తూ ఉంది. స్టేట్లో కార్యక్రమాలు చాలా జరుగుతూ ఉన్నాయి, ఓకేనా? సో మీరు చాట్ జీపీటీ వాడుతున్నారా? గ్రోక్ ఉందా? గ్రోక్ అంటే తెలుసా? తెలియదు. చాట్ జీపీటీ తెలుసా? దానికి లేదు. టొబాకో ప్రొడక్ట్స్, అలాగే ఆల్కహాల్, ఆల్కహాల్ మీద కూడా కంట్రోలింగ్ వ్యవస్థలు ఉన్నాయి. ఈరోజు మనం డిస్కస్ చేస్తున్నది ఎక్కువ ఫోకసింగ్ ఏరియా ఏంటంటే narcotic drugs and psychotropic substances, ఓకేనా? టొబాకో ప్రొడక్ట్స్, ఆల్కహాల్ మీద పెద్దగా కాన్సన్ట్రేట్ చేయరు. వాటి మీద రెగ్యులర్గా కంటిన్యూస్గా రెగ్యులేషన్స్ ఉన్నాయి. దీనికి సంబంధించి ఈ మధ్య కాలంలో వన్ ఇయర్ బ్యాక్ ఎలైట్ అనే ఒక ఒక ఇన్స్టిట్యూట్ స్థాపించారు పోలీస్ డిపార్ట్మెంట్. సిఐడి అన్నారా? ఏసీబీ అన్నారా? సిబిఐ అన్నారా? విజిలెన్స్ పదవి అన్నారా? ఆ, అలా డిఫరెంట్ డిఫరెంట్ గ్రూప్స్ ఉంటాయి పోలీస్ డిపార్ట్మెంట్లో. ఒక ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ గ్రూప్స్ దాకా ఉన్నాయి. అలాగే ఎలైట్ అని ఒక గ్రూప్ని క్రియేట్ చేశారు. ఎలైట్ అంటే ఎలైట్ కాదు, సారీ, ఈగల్. ఈగల్ అని ఒక గ్రూప్ ఉంది. ఈ నార్కోటిక్ డ్రగ్స్ కానీ ఈ సైకోట్రోపిక్ సబ్స్టాన్సెస్ కానీ మన బ్రెయిన్ మీద, వెన్నుముక మీద, నర్వస్ సిస్టమ్ మీద పనిచేస్తాయి. అంటే తెలుగులో నాడీ వ్యవస్థ అంటారు. మీరంతా ఇంగ్లీష్ మీడియమా? నర్వస్ సిస్టమ్, నర్వస్ సిస్టమ్ ఉంది కదా, బ్రెయిన్ వెన్నుపూస నుంచే కదా నా నర్వ్స్ వచ్చేది బ్రెయిన్కి.
నర్వస్ సిస్టమ్ బొటన వేలు మొత్తాన్ని కొలాప్స్ చేస్తాయి అన్నమాట. ఆ డ్రగ్ తీసుకున్నప్పుడు ఆ సిస్టమ్ మొత్తం మీద పనిచేసి నార్మల్ కండిషన్ ఉండకుండా వేరే లోకంలో తీసుకెళ్తాయి. అలాగే డ్రగ్స్ ఏదైతే ఫర్ ఎగ్జాంపుల్ గంజా, మనకు బాగా తెలిసింది గంజా, దాన్నే కెన్నాబిస్ అంటారు ఇంగ్లీష్లో. మన లోకల్గా
వాళ్ళని మీరు చూసారంటే పిల్లలు తెలియక అందరూ చేయెత్తారు. నాకు తెలిసి వాళ్ళు చూసారో చూడలేదు, నాకు తెలిసి చూడలేదు.
చూడలా వాళ్ళు చూడలా
ఒక నిమిషం, నేను కూడా చూడలేదు, అంటే రియల్గా అయితే నేను చూడలేదు. ఒకవేళ మీ సర్వీస్లో ఏమైనా చూసారా? చూస్తే ఎస్ అంటే దానికి ప్రొలాంగ్ క్వశ్చన్ ఉంటుంది, లేదు అంటే ఆపేద్దాం.
చెప్పు, ఆ ప్రశ్న ఏందో చెప్పు, చూడకుండా.
చూస్తే ఏదైతే ఉందో, ఒకవేళ మీ సర్వీస్లో ఏమైనా చూసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి ఏదైతే ఉందో ఈ ఆల్కహాల్ కానీ ఈ టొబాకో టొబాకో ప్రొడక్ట్స్ కానీ వాళ్ళకి కంపల్సరీ ఉంటుంది. అంటే డ్రగ్స్ ఏవైతే గాంజా అంటున్నాం కదా, గాంజా ప్రొడక్ట్స్ తోటి గాంజా ప్రొడక్ట్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు కన్జూమ్ చేసే వాళ్ళకి ఈ ఆల్కహాల్ కానీ ఏవైతే టొబాకో టొబాకో ప్రొడక్ట్స్ కూడా కంపల్సరీ యూజ్ ఉంటుందా? అదే వాళ్ళకి ఆ అలవాటు, ఆ హ్యాబిట్ ఉంటుందా? లేకపోతే అవి లేకుండా కూడా డ్రగ్స్ వస్తుందా? అదే ఈ గాంజా ప్రొడక్ట్స్ని ఉంటుందా?
ఒకటే
Joli. Say no to tobacco. Say no to drugs. Say no to alcohol. Smoking kills. Quit today. Smoking kills. Quit today. Stop tobacco before tobacco kills you. Stop tobacco. Stop tobacco before tobacco stops you. If you think smoking is cool, then you are a fool.
Three hundred yards లో అమ్మకూడదు, కొనకూడదు, తాగకూడదు.
మాదక ద్రవ్యాల వల్ల ఏంటంటే నెగ్లిజెన్సీ, రేపు చేద్దాంలే, మనకు ఒక లక్ష్యం గోల్.
అభివృద్ధి పూర్వకంగా ఎంతో బాధ్యత నాకు అని సార్ సందేశించారు.
ఇందులో ఉన్న ఈ అమ్మాయికి అమ్మిద్ది, ఆ అమ్మాయి ఏమో ఆ నలుగురికి తాగండి అనేసి అమ్మిద్ది. డబ్బులు చేతులు మారుతాయి, పండించే కాడి నుంచి అందరి దగ్గర చేతులు మారుతాయి. దాన్ని చదువుకోవాలి మనం. అట్లా కాకుండా ఏదో ఒక దాని మీద మనం పెడితే అది బ్యాడ్ హ్యాబిట్ అయింది. ఒక దశ దాటితే బ్యాడ్ హ్యాబిట్ అయింది, మన బ్రెయిన్ కూడా బ్యాడ్గా డెవలప్ అయింది, నెగిటివ్గా. అంటే యూస్ఫుల్ కాదు. ఎక్కువ ఒక దాని మీద కాన్సన్ట్రేట్ చేయకూడదు దేని మీద. ఈ ఆల్కహాలు, ఈ టొబాకో ప్రొడక్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి నెగిటివ్ హ్యాబిట్స్. టొబాకోలో ఏముండుద్ది? ఏముండుద్ది?
నికోటిన్ నికోటిన్ ఉంటుంది కదా, ఏదో నికో.
D N R physiotherapy clinic. నడుము నొప్పి, మెడ నొప్పి, మోకాలి నొప్పి లేదా స్పోర్ట్స్ ఇంజరీలతో బాధపడుతున్నారా? మాచర్లలోని డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ డాక్టర్ నాగరాజు గారు ఎంపీటీ ఆర్థో ఆధ్వర్యంలో ఆధునిక ఫిజియోథెరపీ చికిత్సలు అందిస్తున్నాం. ప్రతి రోగికి వ్యక్తిగత శ్రద్ధ, సురక్షితమైన చికిత్స, త్వరిత కోలుకోలు మా లక్ష్యం. ఈ రోజే డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ మాచర్లను సందర్శించండి. నొప్పికి ఇక గుడ్ బై చెప్పండి.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.